ఎన్ని పంటలు ఎంత సారవంతంగా పండించినా భూమి ఎప్పుడు అలసిపోదు. ఎంతమంది పీల్చినా గాలి పొగరు చూపించదు. అలానే తను మోయలేనంత బరువుతో ఫలాలను అందించే చెట్టు కూడా ఎప్పుడూ గర్వపడదు. కానీ మనుషులకే ఎందుకో కాస్త సంపాదించగానే చెప్పలేనంత తలపొగరు, చెప్పలేనంత గర్వం వచ్చేస్తుంది కదా. ఈ డబ్బున్న వాళ్ళు పొగరు చూపించడానికి సాటి మనుషులే కారణం ఒక రకంగా. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఎలాంటి వ్యక్తి అయినా సరే డబ్బుని చూసి, స్టేటస్ని చూసి మనుషులకు విలువిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఉన్నంత కాలం ఈ పొగరుబోతులు ఉండనే ఉంటారు. కాబట్టి ఎప్పుడు మనిషి వ్యక్తిత్వాన్ని చూసి, మనిషి గొప్పతనాన్ని చూసి, గొప్ప మనసును చూసి విలువ ఇవ్వండి. అప్పుడు ఈ డబ్బున్న వాళ్ళ పొగరు, అహంకారం తగ్గిపోతుంది. ఇలా పొగరు చూపించే వాళ్ళకి నేను చెప్పాలనుకునేది ఒక్కటే, ఎవరూ లేని, సిగ్నల్స్ రాని అమానుష ప్రాంతంలో నువ్వు కింద పడి నీ కాళ్ళు విరిగిపోతే నీ జోబులో ఉన్న డబ్బు నిన్నొచ్చి తీసుకెళ్ళదు. మనుషులు ఉంటేనే నువ్వు లేవగలవు, నీకు సహాయం చేయగలరు. నీ జోబులో ఉన్న డబ్బు నీ చేతులు పట్టుకొని నిన్ను పైకి లేపి తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయదు. డబ్బు అవసరమే బ్రతకడానికి, అలా అని డబ్బే జీవితం కాదు. సో డబ్బున్న వాళ్ళు ఎవరు తలపొగురుతో ముందుకెళ్ళకండి, ఏదో ఒక దగ్గర స్మాష్ అయిపోతారు. అండ్ నేను ఈరోజు వంకాయ టొమాటో పప్పు చేశాను. ఫస్ట్ పచ్చిమిర్చి, వంకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకొని అందులో టమాటో, చింతపండు, ఉప్పు, పసుపు, జీలకర్ర వేసుకొని బాగా బాయిల్ అయిన తర్వాత పప్పులాగా స్మాష్ చేసుకొని పోపు పెట్టేసుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్, షేర్, ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.